Welcome to V V B nine news channel. N T R జిల్లా జగ్గయ్యపేట జగ్గయ్యపేట పట్టణ పార్టీ అధ్యక్షులుగా నూతనంగా నియమితులైన పఠాన్ ఫిరోజ్ ఖాన్ ని సాల్వాతో సన్మానించి శుభాకాంక్షలు తెలియజేసిన జగ్గయ్యపేట నియోజకవర్గ వైఎస్ఆర్ సిపి ఇన్ఛార్జ్ తన్నీరు నాగేశ్వరరావు. జగ్గయ్యపేట పట్టణంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు జిల్లా పార్టీ అధ్యక్షులు దేవినేని అవినాష్ మరియు నియోజకవర్గ ఇన్ఛార్జ్ తన్నీరు నాగేశ్వరరావు సిఫారసు మేరకు నూతనంగా నియమితులైన పట్టణ పార్టీ అధ్యక్షులు పఠాన్ ఫిరోజ్ ఖాన్ ని సాల్వాతో సన్మానించి శుభాకాంక్షలు తెలియజేసిన పట్టణ వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ముందు అందరూ చిన్నగా కనపడుతున్నారు, అందరూ చిన్న చిన్నగా కనపడుతున్నారు కదా, కెమెరా మీద పడతాయి.
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగ్గయ్యపేట పట్టణ అధ్యక్షుడిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆదేశాల మేరకు, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆశీస్సులతో మనందరికీ చిరపరిచితులు. గతంలో జగ్గయ్యపేట మున్సిపాలిటీకి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కోఆప్షన్ మెంబర్గా చేశాడు. వారి నాన్నగారు కూడా ఇక్కడే ఎన్ఎస్పీలో ఎంప్లాయీగా పనిచేశారు. అలానే చిన్నప్పటి నుంచి కూడా ఇక్కడే చదువుకొని రెండు వేల పది తర్వాత రాజకీయాల్లోకి వచ్చి అప్పటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఉంటూ విశేషమైన సేవలు అందించి మొన్న రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం వచ్చిన తర్వాత జరిగిన మున్సిపల్ ఎన్నికల్లో మరి పఠాన్ ఫిరోజ్ ఖాన్ గారు వారి సతీమణి హఫీజున్నీసా గారిని కౌన్సిలర్గా పదిహేడవ వార్డుకు నిలబెట్టడం జరిగింది. పదిహేడవ వార్డు అంటేనే కొంచెం ప్రతిష్టాత్మకమైన వార్డు, కాగితాల బజారు, ముస్లిమ్స్ ఎక్కువ ఉన్న ఏరియా. ఆ ఏరియాలో కొంచెం తెలుగుదేశం కూడా బలంగానే ఉంటుంది. నువ్వా నేనా అన్నట్టుగా అక్కడ ఎప్పుడు జరిగినా పోటీ ఉంటుంది. కానీ ఆ రసవత్తరమైన పోరులో కూడా మరి ఫిరోజ్ ఖాన్ గారి సతీమణి సుమారుగా ఎనభై ఎనభై ఏడు ఓట్లు తేడాతోని హఫీజున్నీసా గారు గెలవడం జరిగింది. మరి దాని తర్వాత వారికి జగన్మోహన్ రెడ్డి గారు రెండు మున్సిపల్ వైస్ చైర్మన్లు ప్రతిపాదించారు. ఒక వైస్ చైర్మన్ గా ప్రభాకర్ గారు ఉంటే రెండో వైస్ చైర్మన్ గా సోదరిమణి మరి హఫీజున్నీసా గారు ఎంపికయ్యారు. పఠాన్ ఫిరోజ్ ఖాన్ గారు ఇవాళ ఎవరైతే జగ్గయ్యపేట పట్టణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఉన్నారో వారికి మరి మైనారిటీకి చెందిన వ్యక్తి అయినప్పటికీ కూడా అందరితోని జగ్గయ్యపేట పట్టణంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు, ఓసీలు, అన్ని వర్గాల ప్రజలు, ఇటు కార్మికులు, ఆటో కార్మికులు, బిల్డింగ్ వర్కర్స్ అందరితో కూడా మంచి సంబంధాలు కొనసాగిస్తూ వారు ఇక్కడ మరి స్క్రాప్ బిజినెస్ జగ్గయ్యపేటలో ఎవరు టాప్ స్క్రాప్ బిజినెస్ చేసేది అని అంటే అందులో వచ్చే ఒకటి రెండు పేర్లలో తప్పనిసరిగా పఠాన్ ఫిరోజ్ ఖాన్ గారి పేరు కూడా ఉంది. మరి ఆ విధంగా వారు వ్యాపారంలో కూడా మంచి మెళుకువలు నేర్చుకొని మంచి వ్యాపారవేత్తగా మరి పఠాన్ ఫిరోజ్ ఖాన్ గారు అంచెలంచెలుగా ఎదిగారు. మరి ఈ రోజున వారికి మరి గతంలో మనకి మనోహర్ గారు పనిచేశారు. వారికి మరి భవిష్యత్తులో ఇంకో కొన్ని పదవులు ఇవ్వడం కోసం మరి ఇప్పుడు ఇక్కడ మైనారిటీలకి మనం అవకాశం ఇవ్వాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆలోచన మేరకు మరి ఇక్కడ మనం పఠాన్ ఫిరోజ్ ఖాన్ గారికి ఇవాళ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా మనం అవకాశం ఇవ్వడం జరిగింది. మీ అందరినీ కూడా నేను ప్రార్థించేది ఒకటే, మీ అందరి ఆశీస్సులు పఠాన్ ఫిరోజ్ ఖాన్ గారికి కావాలి. మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఇవాళ జగ్గయ్యపేట పట్టణాన్ని పార్టీ నడపాలంటే కొంచెం కష్టమైన విషయమే. ఎందుకంటే ముప్పై ఒక్క వార్డులు ఉంది, నలభై రెండు వేల ఓటింగ్ ఉంది. మరి ఈ నేపథ్యంలో పార్టీ నడపాలంటే కొంచెం కత్తి మీద సామే. అయినప్పటికీ కూడా పఠాన్ ఫిరోజ్ ఖాన్ గారికి వారికి ఉన్న కోఆప్షన్ మెంబర్ అనుభవం కావచ్చు, ఇటీవల కాలంలో మున్సిపల్ చైర్మన్గా పనిచేసిన అనుభవం కావచ్చు, ఏదేమైనా జగ్గయ్యపేట పట్టణంలో వారికి మంచి సంబంధాలు ఉన్నాయి కాబట్టి ముప్పై ఒక్క వార్డులు కూడా వారు పఠాన్ ఫిరోజ్ ఖాన్ గారు చెప్తున్నాం, ముప్పై ఒక్క వార్డులు కూడా తిరగాలి, ముప్పై ఒక్క వార్డులకు ప్రెసిడెంట్లు వేయాలి. పట్టణంలో కూడా పార్టీ చాలా బలంగా ఉందని చెప్పి చూపించాలి. గ్రామాల్లో అయితే ఎటువంటి ఇబ్బంది లేదు. గ్రామాల్లో ఎందుకంటే వర్గాలు ఉంటాయి కాబట్టి అటు తెలుగుదేశం అయితే ఇటు వైఎస్ఆర్ పార్టీ ఉంటారు. జగ్గయ్యపేట పట్టణం అనేసరికి కొంత చదువుకున్న వాళ్ళు ఉంటాం, ఉద్యోగస్తులు ఉంటాం, వాళ్ళు ఏ పార్టీకి సంబంధం లేకుండా ఉండటం, అవి మరి మౌలిక సదుపాయాలు కూడా ఏర్పాటు చేయలేదు. వాటికి సంబంధించి ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టాలి ఫిరోజ్ ఖాన్ గారు. అలానే హైవే బస్ స్టాండ్ ఇంతవరకు ఓపెనింగ్ నోచుకోలేదు. మనం రెండు మూడు సార్లు ధర్నా చేశాం, అది కూడా ఓపెనింగ్ చేయించే ప్రయత్నం చేయాలి. అలానే టిటిడి కళ్యాణ మండపం ఓపెనింగ్ అయితే అయింది కానీ దాన్ని వాడుక వాడుకలోకి తీసుకురాలా, దాన్ని కూడా తేవాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో జగ్గయ్యపేట చెరువును అభివృద్ధి చేశారు, ఇవాళ గాలికి వదిలేశారు. అది అక్కడ మొక్కలు మొత్తం కూడా ఎండిపోతా ఉన్నాయి, దాని మీద కూడా దృష్టి పెట్టాలి. ఫోర్ వే లైన్ కావాలి అక్కడ, ఎందుకంటే చిలకల రోడ్ అయితే అయింది, ఇవాళ వెహికల్స్ ఎక్కువైపోయింది, ట్రాఫిక్ ఎక్కువైపోయింది, యాక్సిడెంట్ ఎక్కువ. దగ్గర నుంచి ఓల్డ్ హైవే వరకు కూడా డబల్ రోడ్డుగా దాన్ని డివైడర్ పెట్టి బోత్ సైడ్స్ డ్రైనేజీలు పెట్టి దాన్ని డెవలప్ చేయాలి.
అలానే జగ్గయ్యపేట పట్టణంలో మౌలిక సదుపాయాల నిమిత్తం రోడ్లు కావచ్చు, డ్రైన్లు కావచ్చు, పెద్ద ఎత్తున నిధులు కావాలి. ఎర్రకాలువ గట్ట వేపలాగు ప్రక్షాళన చేయించాలి. ఇవన్నీ కూడా మరి ప్రభుత్వం మీద ఎప్పటికప్పుడు ఒత్తిడి చేస్తూ సోదరి మన హఫీజున్నిసా గారి ఆధ్వర్యంలో బషీరున్నిసా గారు మన కోఆప్షన్ మెంబర్ ఉన్నారు. అలానే మనకి మనోహర్ గారు ఐదో వార్డు కౌన్సిలర్ గారు ఉన్నారు. మొత్తం ముగ్గురు ఉన్నారు మన కౌన్సిలర్స్. వీరు అందరి ఆధ్వర్యంలో మనం జగ్గయ్యపేట పట్టణంలో ఏ సమస్య వచ్చినా, అది దోమల సమస్య కావచ్చు, కోతుల సమస్య కావచ్చు.